సీతంపేటలో పట్టు పరిశ్రమ ఉందని ఎంతమందికి తెలుసు? ఇక్కడ పనిచేసే వాళ్ళు మన ఆదివాసీలేనండి. ఇక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ గురించి వాళ్ళ మాటల్లో విందాం రండి. హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. ఈరోజు అయితే పరిశ్రమ సెలవు అండి, కాబట్టి అక్కడ మేము విజిట్ చేసాము.
చీరలు.
మనకి పట్టు
చీ-
ఆ!
చీరలు, నెక్స్ట్ ఏటవి కాటన్ చీరలు
ఆ! పట్టు చీరలు అవే.
ఉమ్.
వీటితోనే.
ఆ కాటన్ చీరలు, పట్టు చీరలు అవే.
ఆ!
కంచి పట్టు చీరలు అంటారు కదా.
కంచి పట్టు చీరలు.
ఆ, ఇదే
అసలైన పట్టు, ఒరిజినల్ పట్టు ఇదే.
ఇది
అసలైన పట్టు ఇదే.
అసలైన ఇది ఆ!
ఒరిజినల్ పట్టు.
ఇది తడిపామనుకో,
ఒరిజినల్ పట్టు
హ్మ్.
మరి ఇది
తడిపితే మరి
ముద్ద అయిపోతుంది.
ఇవి ఎక్కడి నుంచి మీరు ఎక్కడికి ఎక్స్‌పోర్ట్ చేస్తారమ్మా ఇవి?
అటే కంచి, ధర్మవరం, బెంగళూరు,
హిందూపూరు, బెంగళూరు,
బెంగుళూరు వరకెళ్తాయి.
హిందూపూరు,
హిందూపూరు.
ఆ!
బెంగళూరు అటు నుండే
హిందూపూరు.
ఇవి ఎలాగ కేజీల లెక్క మీరు
తీసుకెళ్తారు. ఆ!
ఆ,
అమ్ముతారా? లేదంటే అలాగా
లేదు, గవర్నమెంట్
గవర్నమెంట్ అమ్ముతుంది, మాకు తెలియదు.
ఐటీడీఏ చూసుకుంటది మొత్తం.
మాకు రేటు తెలియదు. ఉమ్.
ఐటీడీఏ కాదు,
ఆ!
ఇది ఒక సంస్థ,
డిఆర్డిఏ.
సెంట్రల్ గవర్నమెంట్ అమ్మ.
సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ.
ఈ మన కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉంది
ఆ! ఆ! ఆ!
IT
office.
ఎక్కడ శ్రీకాకుళము.
ఆ, అదే ఐడి ఐడి గారు అమ్ముతారు.
ఆ! అవునవును.
Head office.
హ్మ్. అక్కడ ఇవి అక్కడికెళ్ళిపోతాయి హెడ్‌కి, హెడ్ ఆఫీస్‌కి.
హెడ్ ఆఫీస్. ఆ, ఎడ్డకి వెళ్ళిపోతే వాళ్ళు పార్సల్ ప్యాక్
ఇలా ప్యాక్ చేసి పంపించడమే.
పంపించడం.
చేసుకుంటారు వాళ్ళు. అదే దీన్ని ఇది తీసినంత వరకు
వాళ్ళు కావాలనుకుంటే ఫోన్ చేస్తారు మేడం.
అవేటమ్మా ఇవి లోపలవి?
అవే ఉడికించి తెలంగాణ దారం వస్తుందమ్మా.
అవే గూడు నాన్న, వెళ్ళండి చూడండి, వెళ్ళండి.
అటుకి తీయమ్మ.
ఇవి మీకు కనిపిస్తున్నాయి కదండి, పట్టు గుడ్లు అండి ఇవి. ఇవి ట్రేలో ఉన్నాయి కదండి, ఇవన్నీ ఉడికిస్తారంట. ఉడికించిన తర్వాత అప్పుడు దారాల్లాగా దాన్ని తీస్తారు. ఇవన్నీ పట్టుగుడ్లే. ఇవి ఇదొక మిషన్ అండి. మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏదో ట్రబుల్ అయిందంట. సో వీళ్ళు వచ్చేసి ఈరోజు అయితే మిషన్ పోయిందమ్మా కాబట్టి మేము ఆడించట్లేదు అని చెప్పేసి వీళ్ళైతే బయట కూర్చొని ఉన్నారండి. మేము లోపలికి వెళ్ళొచ్చు అంటే వెళ్ళండి అమ్మా చూడండి అనేసి అన్నారు. లోపలైతే ఈ విధంగా ఉందండి. ఇది పట్టు పరిశ్రమ, సీతంపేట ఐటీడీఏ దగ్గరలో ఉంటుందండి. చూడండి, ఈ విధంగా దారాలు అయితే ఉన్నాయి. మీరు విన్నారు కదా ముందు ఈ దారాలతో ఏం చేస్తారు అన్నది, కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా లాగుతారు చూడండి మిషను. డ్రమ్మర్స్ లాగా ఉన్నాయి కదండి. పట్టు వస్త్రాలు, చీరలు ఇవన్నీ ఈ పట్లు పట్టు ద్వారానే తయారవుతాయని చెబుతూ ఉన్నారు.
Audio Jungle.